శృతి డబ్బింగ్ చెప్పడానికి డబ్బింగ్ దగ్గరకు వెళ్ళి డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న మీనా, శృతి, రోహిణి దగ్గర శృతి నేను వెళ్ళాలి ఇప్పుడు అని అనగానే ఎక్కడికి అని రోహిణి అడుగుతుంది. నేను వెళ్ళి నొప్పులు పడాలి, ఒక అమ్మాయి డెలివరీ అయ్యే సీన్ వెరీ పెయిన్ఫుల్ కదా అని శృతి ఫీల్ అవుతూ ఉండగా రోహిణి అవును నిజంగానే అంటుంది. ఇక తర్వాత కూర్చొని ఉన్న శృతికి రోహిణి ప్రెగ్నెన్సీ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అవును, మూడు నెలలు వాంతులు అవుతూ ఉంటాయి, పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది, కానీ ఏది సహించదు అని రోహిణి ప్రెగ్నెన్సీ గురించి చెప్తూ ఉంటుంటే అది విన్న మీనా, శృతి కూడా ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడు శృతి రోహిణిని ఇలా అడుగుతుంది, ఏంటి నువ్వు ఎక్స్పీరియన్స్ చేసినట్టు చెప్తున్నావు అన్నీ అని అనగానే అప్పుడు మీనా, ఇంతవరకు నువ్వెప్పుడూ ఇది ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా, ఏంటి నీ సొంతగా అయినట్టు చెప్తున్నావు అని రోహిణిని అడుగుతుంది. ఇక ఇది విన్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయ్యి సడన్గా ఏం చెప్పాలో అర్థం కాక ఆగిపోతుంది.